Hey guys, welcome back to SriPradha Stories. అందరూ vinayakachavithi పండుగ చాలా బాగా జరుపుకున్నారు కదా. అలాగే మా ఇంట్లో కూడా మేము ఎంత బాగా జరుపుకున్నామో మీకు నేను ఇప్పుడు చూపించేస్తానండి. మా బొజ్జగణపయ్యని చూడండి ఎంత అందంగా ఉన్నారో కదా. అలాగే స్వామివారికి మేము ఏవే ప్రసాదాలు పెట్టామో అన్నీ మీకు నేను చూపిస్తాను. దాని తయారీ విధానం కూడా చూపిస్తాను. చాలా సింపుల్గా అరగంటలో స్వామివారికి ప్రసాదం అంతా అయిపోతుంది. దానికన్నా ముందు మనం ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కదండి. పొద్దున్నే తోరణాలు కట్టుకోవాలి మామిడాకులతో. ఏ పండగన్నా కంపల్సరీ మామిడాకులు అయితే ఉండాల్సిందే కదా. నీట్గా గడపంతా క్లీన్ చేసుకుని ముగ్గేసేసుకుని తోరణాలు అయితే కట్టేసుకున్నామండి. అలాగే ఫస్ట్ దేవుడి గుళ్ళో దీపారాధన చేసేసుకున్నాము. దాని తర్వాత వినాయకుడి పూజ స్టార్ట్ చేసేసుకున్నాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడూ నిత్యం చేసే దీపారాధన ఫస్ట్ అది కంప్లీట్ అయ్యాకే తర్వాత విఘ్నేశ్వరుడి పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇంట్లో ఫస్ట్ దీపారాధనకి సంబంధించినవన్నీ నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టేవన్నీ కూడా, వినాయకుడికి పెద్ద దీపారాధనలు, చిన్న దీపారాధన కుందులు, మళ్ళీ గంట, ఊదిబత్తీలు పెట్టుకునేది, ఆరతి కర్పూరం వెలిగించేది, మళ్ళీ దీపారాధన కింద ఉండే ప్లేట్లు అన్నీ రెడీ చేసేసుకున్నాక ఇంకా ప్రసాదాల్లోకి వస్తే కంపల్సరీగా ప్రతి పండక్కి ఉండే ప్రసాదం ఏంటంటే పులిహోర. అది ఇంట్లో ఉండాల్సిందే, అందరికీ చాలా ఈజీ వచ్చు కూడా, ఇంకా నేను చెప్పాల్సిన అవసరమే లేదు. vinayakachavithi అంటే కంపల్సరీగా చేయాల్సిన ప్రసాదం ఏంటంటే ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళ పాయసం అండి. ఈ ఉండ్రాళ్ళ పాయసం చాలామంది వరకు రాదనమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నీళ్ళు అయితే వేడి చేసేసుకుందామండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, ఎందుకంటే మనం ఉండ్రాళ్ళు చేసుకుంటాం కదా. మేమైతే గోధుమ పిండితో చేసుకున్నాం చిన్న చిన్న ఉండ్రాళ్ళు. గోధుమ పిండి ఎప్పుడులానే కలుపుకుని అలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని లేదా తాలికల్లాగా పొడుగ్గా చేసుకుని అలా నీళ్ళల్లో ఉడికించుకోవాలండి. మేము గోధుమ పిండితో చేసుకున్నామని చెప్పాం కదా, కొంతమంది మైదా పిండి కూడా వాడతారు, అది కూడా వాడుకోవచ్చు, దేంతో అన్నా చేసుకోవచ్చు. ముందు ఉండ్రాళ్ళు ఉడికినాక దాని తర్వాత మనము బెల్లం వేసుకోవాలి. నేనైతే దానికోసం ఒక గడ్డ పెద్ద బెల్లం అయితే నేను తీసుకున్నాను. మనం బెల్లం ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. వినాయకుడికి బెల్లం అనేది కంపల్సరీగా ప్రసాదంలో యాడ్ చేయాలి. ఒక పక్క మా అత్తయ్య ఉండ్రాళ్ళకి రవ్వ వేయిస్తున్నారు. ఉండ్రాళ్ళు చేయాలంటే అది బియ్యపు రవ్వతోనే చేయాలి. గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ పనికిరాదండి, బియ్యపు రవ్వే కావాలి. ఫస్ట్ అయితే రవ్వని మంచిగా వేయించుకోవాలి దోరగా ఎర్రగా. ఈలోపు నేను బెల్లం గడ్డ చెప్పాను కదండి, చూపిస్తున్నాను కదా, ఆ మోతాడు అంత బెల్లం గడ్డ అయితే మనం తీసుకోవాలి. దాన్ని కత్తితో చాప్ చాప్ చేసుకోవాలి. ఉండ్రాళ్ళకి రవ్వ అయితే రెడీ అయిపోయింది ఉండ్రాళ్ళు చేయడానికి.
అవి చేయడం చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. అందులో కొంచెం జీలకర్ర, నెయ్యి ఉన్ను శనగపప్పు వేసుకోవడము, తగినంత ఉప్పు వేసుకోవడమే. రవ్వలో తగినన్ని నీళ్లు పోసేసుకోవాలి. ఒక గ్లాసుడు కప్పుకి రవ్వ తీసుకుంటే 2 గ్లాసులు నీళ్లు పోసుకోవడము లేదా 3 గ్లాసులు నీళ్లు పోసుకోవడము. చక్కగా ఉడికితే మెత్తగా ఉడుకుతాయి. వేడి మీదనే మనం చుట్టేసుకోవచ్చు తడి చేతులతో పెట్టుకుని, లేదా చల్లారాక కూడా చుట్టుకోవచ్చు. ఎంత చక్కగా ఉండ్రాళ్ళు అయితే వస్తున్నాయి చూస్తున్నారు కదా. ఇవైతే ప్రసాదాలు వినాయక చవితికి కంపల్సరీ పెట్టాలండి స్వామివారికి. ఒకటి బెల్లంతో చేసిన ఉండ్రాళ్ళ పాయసము, ఇంకోటేమో ఉండ్రాళ్ళు అన్నమాట, బియ్యపు రవ్వతో చేసినది. ఇంకా పాయసం విషయం దగ్గరకు వచ్చేసరికి ఉండ్రాళ్ళు ఉడికినాక నీళ్ళల్లో తర్వాత బెల్లం వేసేసుకుని తగినంత పాలు పోసుకుని ఉడికించుకుని నెయ్యిలో మన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవన్నీ వేయించుకుని అందులో వేసేయడమే. చూపిస్తున్నాను కదా ఉండ్రాళ్ళ పాయసం చూడనీకే చాలా ఎమ్మీగా ఉంది. వినాయకుడు అయితే చాలా ఇష్టంగా తినేస్తాడు ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని. తర్వాత పులిహోర, ఈ 3 వెరైటీస్ అయితే ప్రసాదాలు రెడీ అయిపోయినాయి స్వామివారికి నైవేద్యాలకి. ఉండ్రాళ్ళ పాయసం అనేది ఉడికే కొద్దీ దగ్గర పడుతూ ఉంటుంది. ఉడగ్గా ఉడగ్గా అందులో పాలు పోసుకుంటూ దగ్గరికి కలుపుకుంటూ ఉంటే పచ్చి పాలన్నా పోసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఏంటంటే మనం పూజకు కావాల్సిన సామాగ్రిని మనం రెడీ చేసేసుకున్నాము. పాలవెల్లికి పసుపును బొట్టు పెట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా. కంపల్సరీ అట్లాగా పాలవెల్లి మొత్తానికి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి స్వామివారికి పెట్టేది కాబట్టి. కొంతమంది పాలవెల్లి పైన తగిలించుకుని, అంటే అది సాంప్రదాయం అట్లానే చేస్తారు. కొంతమందికి కుదరదు, తగిలించుకోవడానికి అవ్వదు. మేమైతే ఆ పాలవెల్లిని డెకరేషన్ కిందకు వాడుకుని మేము వెనకాల స్వామివారికి పెట్టాలి, సాంప్రదాయం ఉంది కాబట్టి స్వామివారికి కంపల్సరీ మగపిల్లలు ఉన్న ఇంట్లో పాలవెల్లి అనేది కంపల్సరీ ఉండాలి కాబట్టి మేమైతే పెట్టామండి. అలాగా చిన్నప్పటి నుంచి మన పూర్వీకులు చెప్తున్న మాట ఏంటంటే వినాయక చవితి పండగ మగపిల్లలు చేసుకునే పండగ. దానికి కంపల్సరీ కావాల్సిన వస్తువులు ఏంటంటే పాలవెల్లి, గొడుగు, స్వామివారు, పూజ వరకు అయితే పత్రి, మరియు అందులో రకరకాల ఆకులు వాళ్ళు బయటనే ఇస్తారండి. ఒక సెట్గా అన్నీ ఒక 25 రకాల పత్రీలు ఉంటాయి స్వామివారికి పెట్టాల్సినవి. అలాగే పూలు పళ్ళు ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు పెట్టుకోవచ్చండి. ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, లేని వాళ్ళు ఇంత రెండు అరటిపళ్ళు పెట్టినా స్వామివారు స్వీకరిస్తారండి. స్వామివారికి ప్రాణప్రతిష్ఠ చేసే లోపు ఈ లోపు పీఠం అయితే వేయాలి కదా. చక్కగా 2 పీటలు వేసి పైన ఒక చిన్న పీట వేసి దాని మీద ముగ్గు అయితే అలికామండి. చుట్టూతా ముగ్గు కూడా వేసాము, స్వామివారు చక్కగా నీట్గా ఉండాలని చెప్పి. మేమైతే ఒక ఆకు తీసుకొచ్చి ఆకు వేసి దాని మీద 2 గుప్పెళ్ళ బియ్యం పోసి అట్లా పెడతాము. నేను చూపిస్తున్నాను కదా పాలవెల్లి మేము డెకరేషన్కి వాడుకుంటున్నామని చెప్పి. అలాగా తోరణాలు కట్టామండి. మామిడాకులతో తోరణం కట్టి పైన పూలనైతే డెకరేషన్ చేసుకున్నాము. చామంతి గులాబీలతో చక్కగా అలంకరించామండి. చూస్తున్నారు కదా, కింద పీఠం మీద డైరెక్ట్గా వినాయకుడిని అయితే పెట్టకూడదండి. మేమైతే మోదుగాకుని తీసుకొచ్చి పీఠానికి పెట్టామండి. దానిపైన బియ్యం పోసి మేము పెడతాం స్వామివారిని. కొంతమంది గౌరీదేవిని కూడా పెట్టుకుంటారు. ఇట్లాగా పసుపు ముద్దను చేసుకుని పెట్టుకుంటారు స్వామివారికి. అంటే ఆనవాయితీ ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, లేని వాళ్ళు అట్లా పెట్టుకోరు. కొంతమంది జాకెట్ ముక్కలు కూడా కింద స్వామివారి కింద వస్త్రంలాగా వేసి పెడతారు. దాని మీద ఎవరి ఆనవాయితీని తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారండి. మా స్తోమత తగ్గట్టు మాకున్న దాంట్లో మేము స్వామివారిని చక్కగా అలంకరించుకుని పూజించుకున్నాము స్వామివారిని. ఫస్ట్ మన మనసు మంచిగా ఉండాలి. ఎలా పిలిచినా స్వామివారు పలుకుతారు. గణేష అన్న, గణపయ్య అన్న, విఘ్నేశ్వర, ఆయనకి లేని పేరంటూ లేదు. రకరకాలుగా పిలుస్తారు. ఆ కైలాసాన్ని వదిలేసి మన కోసం వస్తారు. ఈ పండుగ నా భక్తులందరూ చేసుకుంటారు. వాళ్ళని చక్కగా చూసుకోవాలి, వాళ్ళ కోరికలు నెరవేర్చాలి, వాళ్ళు పెట్టే ప్రసాదాలన్నీ ఆరగించాలని చెప్పి మా కోసం వస్తున్నారు. కాబట్టి కంపల్సరీగా ఆయన ఎట్లా విన్నా, ఎలా పూజ చేసినా ఆయన పక్కా పలుకుతారండి. మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మాకు మా వినాయకుడు అంటే చాలా నమ్మకము. ఇంట్లో మగవాడు దీపారాధన చేసి పూజిస్తే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలన్నీ లభిస్తాయి. అందరు చూస్తున్నారు కదా, బియ్యం పోసి వినాయకుడిని అయితే పెట్టేశామండి. మా వారే పూజ అంతా చేసుకున్నారు. నేను పక్క నుండి ఆయనకు కావాల్సినవన్నీ సమకూర్చాను. చాలామంది ముందే డెకరేషన్ చేసేసుకుని ఆకులు పత్రి ఏవైతే ఉంటాయో అవన్నీ ముందే పెట్టేసుకుని తర్వాత స్వామివారికి దీపారాధన చేసుకుని అష్టోత్తర శతనామావళి అన్నవన్నీ చదువుకుంటారు, వ్రతకల్పం చదువుకుంటారు. తర్వాత కథ చదువుకుని వినాయకుడి పూజ అనేది ముగిస్తారండి. మేము అలానే చేసామన్నమాట. లేదా పంతులు గారు ఉన్నప్పుడు చేసే విధానం అదంతా తర్వాత వేరే రకంగా ఉంటుంది. ఇలా డెకరేషన్ అంతా ముందు చేసుకోరు. పూలు కానీ పళ్ళు కానీ ఈ పత్రీలు కానీ అన్నీ పూజ వ్రతకల్పంలో ఉంటాయన్నమాట. వాటిలో ఒక్కొక్క విధానం ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా వస్తుంది. స్వామివారికి బొట్టు పెట్టడం దగ్గర నుంచి స్వామివారికి వస్త్రధారణ అన్నీ ఒకే లైన్లో వస్తూ ఉంటాయి వ్రతకల్పంలో. అక్కడ ఇవన్నీ పెడతామన్నమాట. వ్రతకల్పం స్వామివారి పూజా విధానం బుక్లో A to Z అన్నీ క్లియర్గా ఉంటుందన్నమాట. మేము ఇవన్నీ పెట్టినా కూడా వ్రతకల్పంనే ఫాలో అయ్యాము. మళ్ళీ మేము పెట్టాము స్వామివారికి. చాలామందికి ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకుంటే అలానే మనశ్శాంతిగా ఉంటుందండి. లేదా కొత్తవి ఏవైనా పెడితే వాళ్ళకి మంచిగా అనిపించదన్నమాట. ఎప్పుడు చేసుకునే రకంగానే చేసుకుని స్వామివారిని ఆరాధిస్తే అదే మంచిగా మనశ్శాంతిగా తృప్తిగా అనిపిస్తుంది. మా వారు ఏంటంటే ఒక చిన్న దండ కూడా తీసుకొచ్చారు. స్వామివారి నిండుగా క్యూట్గా అందంగా ఉండాలని చెప్పి దండ చూసారు ఎంత అందంగా ఉందో. దానిపైన గొడుగు అనేది స్వామివారికి కంపల్సరీ పెట్టాలండి. చూస్తున్నారుగా మా వినాయకుడు ఎంత అందంగా నీట్గా అలంకరణ అయ్యాడో.
బొజ్జగణపయ్య అంత క్యూట్గా అందంగా ఉంటాడు కాబట్టి అందరికీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ ముసలి వాళ్ళ వరకు వినాయకుడిది పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. చూస్తున్నారు కదా, ప్రసాదాలన్నీ కింద గిన్నెల్లో చిన్న చిన్న బౌల్స్లో పెట్టేసుకుని నేను రెడీ చేసేసుకున్నాను. పూజకు కావాల్సిన సామాగ్రి కూడా పక్కన పెట్టేసుకున్నాను. కొబ్బరికాయ, మళ్ళీ ఆరతి కర్పూరం బిళ్ళలు, మళ్ళీ దీపారాధన అన్నీ నేను సెట్ చేసేసాను అనమాట. మా వారును మా బావగారు కలిసి దీపారాధన చేసుకుని పూజ చేసుకున్నారు. మా పాప అయితే చక్కగా ముస్తాబ్ అయిపోయి మా వారి ఒళ్ళో కూర్చుంది, రెడీ అయిపోయింది. తనుకి వినాయక ఓ మా వినాయక అన్న పాట విని విని తనకి వినాయకుడు అనగానే వెంటనే గుర్తుపట్టేసింది అనమాట. ఎంత క్యూట్గా పూజ చేస్తుంటే మా వారి ఒళ్ళో కూర్చుని చాలా అందంగా నీట్గా ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా పూజనంతా చక్కగా కానించుకుంది. మొదటిగా ఎక్కడన్నా ఏ పూజ కన్నా వినాయకుడి పూజతోనే స్టార్ట్ చేస్తారండి. ఆయనను స్తుతించకుండా ఏది కార్యం మొదలు పెట్టరు. కాబట్టి ఇక్కడ కూడా స్వామివారిని మనసులో మనస్ఫూర్తిగా స్మరిస్తూ ఆ స్వామివారిని ఓం గణాధిపాయ నమః, విఘ్నరాజాయ నమః, గంగం గణపతే నమః అంటూ దీపారాధన అయితే ధూపదీపాలు చేయాలండి స్వామివారికి. తర్వాత వ్రతకల్పం అయితే మొదలు పెట్టాలి. ఆ వ్రతకల్పంలో ఇందాక మీకు నేను చెప్పినట్టు స్వామివారికి వస్త్రధారణ, బొట్టు, మళ్ళీ అలంకరణ, ఏ ఏ పత్రాలు అయితే వెయ్యాలో, అలాగే ఏ స్వామివారికి కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ అందులో ఉంటాయన్నమాట. అవన్నీ మనం ముందే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత లైన్గా చదువుకుంటూ పూజనైతే ప్రారంభించాలండి. పూజలో వ్రతకల్పం మొదటిగా చదువుతామని చెప్పా కదా, అందులో శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ దక్షిణాయన అలా ఉంటాయన్నమాట. భరతవర్షే భరతఖండే దక్షిణ దిగ్భాగే శ్వేతవరాహ కల్పే అంటూ అన్నీ వస్తాయి. తర్వాత మన సంకల్పం కూడా చెప్పుకోవాలన్నమాట. ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సంకల్పం కంపల్సరీగా పూజలో అయితే చెప్పాలి. వాళ్ళ పేర్లు అన్నీ స్వామివారి దగ్గర చెప్పి పూలు అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి ఆ స్వామివారిని. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుధారోగ్య ఐశ్వర్యాభివృద్ధులతో ఎదగాలని చెప్పి స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ పూజనైతే ప్రారంభించేద్దామండి. ప్రార్థనలు చేయండి. తర్వాత తొండమునేకదంతము దూరపు బుజ్జయ్యు అని ఉంటుందన్నమాట. అది చదివినాక తర్వాత శతనామావళి ఉంటుంది, అష్టోత్తరము స్వామివారిది. అది చదువుకుంటూ ఒక్కొక్క నామానికి పూలు లేదా అక్షంతులు స్వామివారి కాళ్ళ దగ్గర వేస్తూ స్మరించుకుంటూ ఆ శతనామావళి అష్టోత్తరం అయితే పూర్తి చేసినాక కథనైతే ప్రారంభించుకోవాలండి. కథలో కంపల్సరీగా వినాల్సిన ఘట్టాలు ఏంటంటే విఘ్నేశ ఉత్పత్తి, మళ్ళీ విఘ్నేశ ఆధిపత్యం ఒకటి, మళ్ళీ గజానన శమంతకమణి కథ ఉంటుందన్నమాట. అది కంపల్సరీ వినాలండి. కృష్ణుడు పాలు పితుకుతూ ఆ పాలల్లో చంద్రబింబాన్ని చూస్తాడనమాట. ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూస్తారో వాళ్ళు నీలాప నిందలు పడతారని చెప్పి చంద్రుడికి శాపం ఉంటుందన్నమాట. కాబట్టి వ్రతంలో మనము ఆ కథ అంతా చదివి ఆ అక్షంతలు స్వామివారి దగ్గర వేస్తాం కదా. ఇన్ కేస్ మనం ఎప్పుడన్నా అదే రోజున సాయంత్రం పూట చంద్రుడిని చూస్తే మనకి నీలాప నిందలు వస్తాయన్న భయంతో స్వామివారిని స్మరించుకుంటే, ఆ అక్షంతలు మన తలపైన చల్లుకుంటే మనకి ఎటువంటి నీలాప నిందలు అనేవి మనకు తగలవండి. కాబట్టి కంపల్సరీగా వ్రతంలో అనేది శమంతకమణి కథ కంపల్సరీగా చదవాలండి. ఇంకా పూజ కథ చదవడం అంతా అయిపోయినాక కొబ్బరికాయ అయితే కొట్టాలి కదా స్వామివారికి. అన్నిటికన్నా కొబ్బరి బోండం, అటుకులు, బెల్లము ఇలాంటివన్నీ స్వామివారికి బాగా ఎక్కువ ఇష్టం కదా, ఉండ్రాళ్ళు. ఇంకా మీ ఎక్స్ట్రాగా మీరు ఏమన్నా చేసుకోవచ్చండి ప్రసాదాలుగా. మా అత్తగారు అయితే బజ్జీలు కూడా వేశారు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో తినడానికి అని చెప్పి స్వామివారికి నైవేద్యాలు చేసి తర్వాత హారతి ఇవ్వాలండి. మంగళహారతులు అయితే స్వామివారికి ఇచ్చాక వ్రతం అయితే మనము చేసుకున్న పూజ అనేది సంపూర్ణమైందనమాట. ఇప్పుడు మనం ప్రసాదాలు స్వీకరించి స్వామివారిని మనస్ఫూర్తిగా సాష్టాంగం చేసి మనం ప్రార్థించి ఎటువంటి చికాకు లేకుండా వచ్చే సంవత్సరం కూడా మన ఇంట్లో అన్ని అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ప్రసాదించు స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందామండి. మీ ఇంట్లో మీ స్వామికి ఏ రకంగా ఎన్ని రకాల ప్రసాదాలు నైవేద్యాలు అయితే స్వామివారికి పెట్టారో అవన్నీ నాకు కమెంట్ బాక్స్లో తెలియజేస్తారనుకుంటున్నాను. మా ప్రసాదాలు అయితే చూస్తున్నారు కదా, చాలా ఎమ్మీగా ఉన్నాయి. మా వినాయకుడు కూడా చాలా ఇష్టంగా తిన్నాడని అనుకుంటున్నాను నేను కూడా. మా ఇంటి వినాయకుడు పూజ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా అపార్ట్మెంట్లో కూడా చాలా చక్కగా వినాయకుడు పూజ చేసుకున్నామండి. అవన్నీ వీడియోస్ మీకు రావాలంటే నా ఛానల్ని please do like, share and subscribe చేసేసుకోండి. Until then bye, thanks for watching.